ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఫేమస్ నటుడు మృతి, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఇటీవలే గుండెపోటుతో చనిపోయే వారి సంఖ్య పెరిగిపోతుంది తప్ప తగ్గడం లేదు. సెలబ్రిటీలు, సామాన్యులు అనే తేడా లేకుండా గుండెపోటుతో అర్ధాంతరంగా తనువు చాలిస్తున్నారు. తాజాగా ప్రముఖ టీవీ నటుడు రితురాజ్ సింగ్ ఫిబ్రవరి 20 తెల్లవారుజామున గుండెపోటుతో మరణించారు. ఆయన సహోద్యోగి, ప్రియ మిత్రుడు అమిత్ బెహల్ విషాద వార్తను మీడియాకు తెలియజేశారు. రితురాజ్ సింగ్ తనకు మంచి స్నేహితుడని, ఫిబ్రవరి 20 అర్ధరాత్రి 12:30 నిమిషాలకు రితురాజ్ గుండెపోటు వచ్చిందని మీడియాకు వెల్లడించారు. రితురాజ్ ప్యాంక్రియాస్ సంబంధిత సమస్యలు ఎదుర్కొన్నారని, దానికి చికిత్స పొందుతున్నారని సిఎస్డి అనగా చీఫ్ తెలిపారు. నిర్మాత రితురాజ్ కే సింగ్ ఇటీవల రూపాలి గంగూలీ టీవీ సీరియల్ అనుపమలో యశ్పాల్ పాత్రలో కనిపించారు. అంతేకాకుండా ఈ నటుడు టీవీ, చలనచిత్ర పరిశ్రమలో రెండింటిలోనూ గొప్ప కెరీర్ను కొనసాగించాడు.